హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ బీన్స్, కొబ్బరి, ఆ తర్వాత ఏంటి కొత్తిమీర కలిపిన వేపడం చేశానండి, చేస్తున్నానండి. ఇదిగోండి, ఇది ఎల్లుల్లిపాయ అండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండి, ఇగో ఎండుమిరపకాయలు, కరివేపాకు అండి. ఇగోండి బీన్స్ కోసి ఉంచామండి. కొబ్బరి, బీన్స్, కొత్తిమీర వేసి కూర వండుదాం అనేసి అండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి ఏదైనా సరే. ఎల్లుల్లిపాయలు ఉంటే, ఎల్లుల్లిపాయలు అనగా మినపప్పు పంటి కింద అడిగితే చాలా బాగుంటుందండి. ఆరోగ్యం మాట నేను చెప్పట్లేదండి. పంటి కింద అడిగితే మినపప్పు వేపడంలో కానీ ఇగురులో కానీ కంపల్సరీ వేసుకోవాలండి.
అదిగోండి, కరివేపాకు వేసేసాము. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా వేసేసుకుందాం.
ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు.
కాకపోతే మా ఇంట్లో ఇవాళ తక్కువ ఉన్నాయండి. ఇప్పుడు బయటకు వెళ్ళాలంటే వాన వస్తుంది, చిరాకెట్టి మానేసామండి. ఇంకైతే ఇంకో రెండు ఉల్లిపాయలు వేసుకున్నా పర్వాలేదండి. నలుగురు ఉన్న వాళ్ళకైతే కూర కలిసి వస్తుందండి, ఒక రెండు ఎక్కువైనాని. కొద్దిగా పచ్చి చల్లారనిద్దామండి. ఇదిగోండి, చూసారండి, బాగానే మగ్గింది. బాగా ఎక్కువ వేగినా బాగోదండి, అట్టు వచ్చినట్టు ఉంటుంది. సరిపడేగాలండి, ఎంత ఉండాలి అంత అవసరమైనంత. అవసరానికి మించి వేగించమన్నాను కదా అని విపరీతంగా కూడా వేగించుకోకూడదండి. మినపప్పు చూసారండి, లైట్ బ్రౌన్ వచ్చినాయి. అవి మనం తిన్నప్పుడు పంట కింద అడిగితే చాలా బాగుంటాయండి. ఇగో బీన్స్ అండి. బీన్స్ మీకు తెలుసు కదండి ఎంత మంచిదోని. మటన్కి వాటికి ఉన్నంత బలం ఉందంటారండి వీటిని. మరి మీరు నమ్ముతారో నమ్మరు, నాకు తెలిసి నేను చెప్తానండి. బియ్యం కొలిసి తెచ్చి ఇదిగోండి, చిన్న అగ్గి మీద వేగితే బాగుంటాయండి. మూత పెట్టుకుందామండి. ఏదైనా చిన్న అగ్గి మీద వేగిన దానికి కంగారు కంగారుగా వేగించిన దానికి తేడా ఉంటుందండి. నూనె తక్కువ పడుతుందండి. చిన్న అగ్గి మీద అయితే బాగా వేగుతాయి కూడా అండి. అన్నీ సమంగా మూత పెడదామండి. ఉడికినట్టు అయిపోతే అప్పుడు 2 సార్లు వేగితే సరిపోతాయండి. ఇదిగోండి, అందులోకి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అండి, నిన్న ఫ్రిడ్జ్లో పెడతా మర్చిపోయామండి, కొంచెం ముడిసినట్టు అయింది, అయినా పర్వాలేదండి. ఇగోండి ఇగోండి కొబ్బరి కొత్తిమీర కూడా వేసుకుంటున్నామండి. కొబ్బరికి మంచిది కదండి. కొబ్బరి వేసిన కూర మనం ఉట్టి తినేయచ్చండి, ఇంత కూర. ఇదిగోండి పసుపు వేసానండి, ఉప్పు కూడా వేసేసుకుందాం. నీరు వస్తే ఇంకో కొంచెం దగ్గరికి మగ్గుతాయండి. బెండకాయలు ఉప్పు ముందే వేయకూడదు, ఎందుకంటే అండి జిగురు వస్తుందండి. ఇట్లా వేసేవనుకోండి కొంచెం నీరు వస్తుంది కదండి, ఇంకా కొంచెం దాంతో వేగటానికి బాగుంటుందండి. ఇదిగోండి ఉప్పు వేసానండి. ఒకసారి మూత పెడదామండి, లోపల కొబ్బరి రుబ్బేసుకుందామండి. మిక్స్. ఇదిగోండి ఫస్ట్ కొబ్బరి వేసేవండి. రెండు ఒకసారి అయితే ఒకవేళ నీరు వచ్చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర పెట్టుకుందామండి. ఒక్కసారి ఉడికి లైట్గా ఒకసారి తిప్పేసామంటే అయిపోతుంది అంతే అండి.
ఇదిగోండి బాగానే ఎగిపోయిందండి.
ఇదిగోండి కొత్తిమీర పచ్చిమిరపకాయలు ఇది వేసేసి 2 సార్లు కదుపుకున్నామండి. కొత్తిమీర పచ్చిమిరపకాయలు అండి ఇవి. లేకపోతే ఉట్టు కొబ్బరి అయినా వేసుకోండి, కొన్ని అదే వేయాలని రూల్ లేదులేండి. ఉట్టు కొబ్బరి కొబ్బరి నేను ఎక్కువ వేసుకున్నానండి. అన్నంలోకి బాగుంటుంది, ఇలాగా తినటానికి కూడా బాగుంటుందండి ఇది. ఇదిగోండి 2 సార్లు కలిపేసి కొంచెం ఇది చూసి తీసేసుకుందామండి, అంతే అండి. కావాలంటే మీకు ఎంతగా తినే వాళ్ళు అయితే జీలకర్ర కానీ ఏదైనా పొడి వేసుకోవచ్చు ఉండండి. నేనైతే చిటికెడు జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర ఏంటంటే అండి, మనకి పొట్టలోకి చెప్పాను కదండి, కేరళలో ఇప్పటికి జీరా వాటర్ ఇస్తారనేసి అండి. ఆ విధంగా మనకు మంచిది. ఇదిగోండి పప్పులు కొట్టు ఉంచుకున్నానండి ఏపడాలు వేయటానికి, అది కూడా కొద్దిగా వేసానండి.
ఇదిగోండి గుమగుమలాడే బీన్స్కాయ వేపడం. ఇది పొరాటా చేసు తింటే వాళ్ళ వాన వస్తుంది ఒకటి, మీ వానాకాలం అండి. అబ్బబ్బబ్బ, పొరాటాలు అయితే అన్నంలో తక్కువ కూర పడుతుంది కానీ పొరాటాలు ఎక్కువ కూర పడుతుందండి. మరి టేస్ట్గా ఉంటుందండి. ఇందులో ఉంటే ఎంతగా ఏంటి ఎంతగాలికి అంత అనేసి అండి జీడిపప్పు కూడా తాలింపు వేసుకోవచ్చండి ఉంటే అండి. అది ఏమీ కాదండి, ఇది ఉండాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు కొంతమంది ఇప్పుడు అండి, బెండకాయ వేపడంలోని జీడిపప్పు, దొండకాయ వేపడంలోని జీడిపప్పుకి విలువ లేకుండా అయిపోయిందండి బాబు. ఇదిగోండి.
ఇదిగోండి ఇంకా అయిపోయిందండి. మీరు కూడా అండి సేమ్ ఇలాగే చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి మీ ఫ్రెండ్ నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడాని.
మనకి ఇది ఇప్పుడు మనం ఏంటంటే అండి, కొబ్బరి కూర వల్ల మన కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. ఇది ఇంపార్టెంట్ అండి. బీన్స్ అంటారా మటన్ లాగా దీనికి అంత బలం ఉంటుందండి, నేను చెప్తానండి. మాకు అక్కడ అంటారు అందరూనండి. కానీ అంతేగాని మనం కొబ్బరి వేసాం కదండి, కొబ్బరి వల్ల మనకి కొలెస్ట్రాల్ తగ్గటానికి కూడా ఆస్కారం, పిల్లలు కూడా కమ్మగా ఉంటుందండి. కొద్దిగా మర్చిపోయాను, పచ్చి ఎండుమిరగాయ పొడి వేస్తాను మీ అందరి కోసమేనండి. ఇదిగోండి కొద్దిగా ఎండుమిరగాయ పొడి వేసుకుందాం.
ఎండుమిరపకాయ పొడి అంటే ఏదో అనుకుంటా, కారం అండి బాబు.
అది చూపించు, అలాగే ఉంచి చూపించు, చూపించండి ఫోటో.